హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 6 అవుతుంది. ఇంకా ఉదయం లేచి నేను ఇంకా ఎప్పుడు రాజు చేసేది ఈరోజు నేనే చేసాను అనమాట. రాజు లేకుండా ఇంక ఇంతకు రోజు చేసేదే కదా. ఇంకా రాజకుమార్కి ఒకరోజు కాకపోయినా ఒకరోజు ఏమైనా రెస్ట్ చేయాలని చెప్పేసి రాజు లేపకుండా ఇంకా ఏమంటారు ఇడ్లీలను దోశలు అవన్నీ చేసి రెడీ చేశాను. ఇంకా అది కాక ఈరోజు నేను పనికి వెళ్తున్నాను. ఇంకా తెలుసు అండి మన పెళ్ళి కొడుకున్నాడు కదా మహేంద్ర బాబుది, ఇంకా పెళ్ళి ఏమో కమింగ్ సూను. ఇంకా అందుకంటే ముందుగా ఇంట్లో వర్క్ చేయాలి కదా, అంతేగా.
ఆ.
ఏం రోడ్డు ఇలాగా గుండెలు పెట్టుకోకుండా
ఈ పని పని చేస్తాం కదా, అందుకే పాస్ అక్క వేసుకున్నాను.
పని చేస్తే ఆహా పని చేస్తున్నాం కదా అన్న పాస్ ఒక్క వేసుకుని తప్పే ఉంది అంటున్నాడు. నేనేమన్నా గుండెలు వేసుకోయా అన్న, పాస్ ఒక్క వేసుకుని మంచి ఒక్క వేసుకుని ఏమైందిలే కానీ సరే. ఇంక మా తమ్ముడు అయితే ఇంకా గుండెపాలెం నుండి ఇప్పుడైనా వచ్చింది ఇంకా నన్ను తీసుకెళ్ళడానికి, అంటే పనికి ఆడికి వెళ్ళాలి కదా. మా బాబాయ్ నేను మా చిన్నమ్మ నలుగురు కలిసి చేస్తున్నాము. ఎవరన్నా పిలుస్తున్నారు ఇంకో మేస్త్రిని?
ఏమన్నా తెలీదు.
ఎవరిని పిలవట్లేదా?
ఆహా, నువ్వే.
నన్నే దింతా దింతా చేస్తారు అట్టయితే. ఇంకా రాజకుమార్ కూడా ఇంకా బుడ్డమ్మాయిని సాహస్ బాబుని ఇంకా పిల్లలందరినీ ఇంకా అక్కడ తీసుకెళ్ళాలి, షాప్ కూడా తీసుకెళ్ళి వీళ్ళని అక్కడ వదిలిపెట్టి నేను పనికి వెళ్ళిపోతాను అనమాట. ప్రశాంతంగా ఉంది వాతావరణం. రాత్రి వర్షం పడేట్టు ఉరుములు మెరుపులతో ఉంది కానీ వర్షం పడలేదు, కానీ అక్కడ గాలి తోలింది, భలే నిద్ర పట్టింది అయితే. రాజకుమారి ఇంకెళ్దాం మరి, బయలుదేరదామా?
ఫాస్ట్గా చూసి వస్తా కానీ ఇంకా తీసుకొని పండి.
సరే నేను వెళ్తున్నా, రా బుడ్డమ్మాయి తీసుకో మరి.
వస్తున్నా పండి.
నువ్వు వచ్చిందా కొనమంటావా, షాప్ తీసురా పొమ్మంటావా?
షాప్ తీసి పండి, నేను వస్తున్నా.
నువ్వు వచ్చిందా కొంటారా, తొందరరా, అక్కడ ఎవరు ఉంటారు మళ్ళీ షాప్ కూడా.
సరే.
సరేనండి, అంతా హడావుడి హడావుడిగా ఉంది. మా మహేంద్రబాద్ ఇంటి పనులు అయిపోతే త్వరగా మనకి కొంచెం ప్రశాంతంగా ఉండిద్ది, ఇంకా మిగతా పనులు అన్నీ చూసుకోవచ్చు కదా. అరే మాలే కలుపుకున్నావా,
అయిపోయిందన్న.
కలయాలను కలిపావా, పని చేసావా, తడికలు తెచ్చావా, స్టాండ్లు,
నాలుగు. అదే సాయంత్రం. అన్ని సాయంత్రం.
తడికలు స్టాండ్లు కర్రలు స్వాంజీలు చీపిరి టాపి సామాను అన్నీ ఉండేగా.
ఉన్నాయి. షిప్పింగ్ కొట్టాలి పైన.
షిప్పింగ్ కొడదాం. సాస్ బాబు ముందు కూర్చున్నాడు. ఇదిగో మన షాపు వచ్చేసాం, మన షాప్ కాడికి. ఆపు చీపురు చీపురు తీసుకురాపో, త్వర పాస్ కార్డు ఊడుద్దాం, తాళం వేద్దాం. రాజకుమార్ కూడా మాటలో వచ్చిందండి. ఇంకా ఇప్పుడు దాకా వాళ్ళ మరిది ఊడ్చింది శుభ్రంగా.
నేను భోజనానికి రానులే, ఇంక భోజనానికి మా చిన్నమ్మల దగ్గర ఇంక భోజనం చేసేది నేను, సరేనా? ఇంక నువ్వు మీ అమ్మ దగ్గర భోజనం చేయొచ్చు. అది ఇంక మొత్తం సర్దేసినట్టే కానీ మంచిగా సరిపోతే నేను వెళ్తున్నా మరి.
మంచిది సరిపోతా.
పిల్లలు జాగ్రత్త.
సరే మరి,
సుహాసిని వెళ్తున్నా, కాసేపు ఆగి టిఫిన్ చెయ్యి, మొహం కడుక్కొని. పళ్ళు వచ్చినాయా?
బాయ్ నాన్న.
Bye bye. ఇంకా నేను వెళ్తున్నా మరి, ఇంక రా వెళ్దాం.
టమాటా బాక్స్ అని పెట్టుకోమనండి.
ఏంటి ఏడుంది ఇంట్లో?
టమాటా బాక్స్ మన ఇంట్లో ఉంది.
తాళం ఎవరు కాడ ఉంది మరి?
తాళం వేసి రాలా, కిచెన్లో ఉంది.
తాళం వేయకున్నట్ట.
గబుక్కుని తీసుకుని రండి.
ఓకేనండి, మన కూరగాయలు తీసుకొచ్చాం కదా, కూరగాయలు ఇంకా పూర్తి తీసుకొస్తే సగం ఇక్కడ ఉంచుతాం, సగం ఇంట్లో ఉంచుతాం అన్నమాట. అంటే ఇవి అయిపోయిన తర్వాత ఇగో తీసుకో రావచ్చు అని చెప్పేసి, ఎందుకంటే ఇక్కడ ఎండలు ఎక్కువ ఉండే కదా, ఇంకా ఎర్రబడతాయి అని చెప్పేసి ఇక్కడ పెట్టాము. పోయి త్వరగా పోయి టమాటాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పరిగెడికి వెళ్ళిపోదాం.
కిచెన్లోనే ఉన్నాయి, పోండి.
రాజకుమారి అయ్యో టమాటాలు తీసుకొచ్చి అటు పెట్టే కానీ నేను వెళ్తున్నాం మరి. ఇంకా నేను వచ్చేసరికి పచ్చడి ఒకసారి తిరగేసి పెట్టు. మనం రీసెంట్గా పెట్టాం కదా ఆవకాయ పచ్చడి నుంచి చికెన్ పచ్చడి, అవి మొత్తం మళ్ళీ ఇంకోసారి కలాయి, ఓకేనా?
సరే
నేను వెళ్తున్నా మరి.
సరే.
ఓ సుహాస్ నేను పరిగెత్తుకుంటూ ఉన్నది. వెళ్తున్నా, వెళ్దాం మహేంద్ర.
అదే నాన్న.
పా.
నేను అంటున్నా ఏమే ఏయ్ ఇటు తంతవా? సరేనండి, టమాటాలు అయితే ఉన్నాయి కదా, ఇంకా అక్కడక్కడైతే పాడైపోయినాయి అయితే తీసేసి మంచి మంచిదో బాక్సులు వేసుకున్నాం. ఉన్నాడు సాస్ దా టమాటాలు వేద్దాం. ఏంది అట్టేసానా? బాబాయా లేరు, పోయారు పనికి. దోశ తింటావా ఇడ్లీ తింటావా? ఏం తింటా? అదొద్దు, దోశ ఇడ్లీ. నీకు మే ప్రిన్సి ఇందే నువ్వేం తింటావు? టమాటాలు మొత్తం ఏరిందండి ప్రిన్సి అయితే. పిల్లలకి టిఫిన్ పెట్టాలి.
రాజీ మొత్తం పూర్తిగా తిప్పేయడం అయిపోయింది కదా.
బావా మొత్తం తిప్పేసినట్టేనండి. ఇంకా మనకి చికెన్ పికిల్ అనేది బాగా మంచి కలర్ వచ్చేసింది. ఇంకా చాలా లుకింగ్గా ఉందండి. చూస్తుంటేనే నోట్లో నూరు ఊరిపోతున్నాయి అసలుకి.
వేడి అన్నంలో తింటే మాత్రం ఇంకా ఊహల్లో తేలిపోవాల్సిందే.
చూడండి ఎంత బాగా కుదిరిందో.
చికెన్ పీకులు మాత్రం సూపర్గా ఉందండి.
5 కేజీలు చికెన్ పికిల్ అయితే పక్కా కొలతలతో అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా చేసేసామండి. చాలా బాగుంది కదా, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఆ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇంకా పెడతానండి, ఇంకా కావాల్సిన వాళ్ళు అయితే ఇంకా ఆర్డర్ చేసేసుకోండి. లాస్ట్గా అయితే కరివేపాకు వేసుకుందాం.
కరివేపాకు వేసుకున్నాక ఇంకా లుక్ వచ్చేసిద్ది ఇంకా. ఓకేనండి, చివరిసారిగా అయితే ఇంకా నూనెలో వేసుకున్న కరివేపాకు అయితే వేసేసుకున్నాం కదా. ఇంకా మొత్తం తిప్పేసుకొని ఇంకా మీకోసం రెడీగా ఉంది 5 కేజీల చికెన్ పికిల్ అయితే. మీరు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. అదిగోండి, చూస్తుంటే నూరు ఊరిపోతుంది అన్నమాట. మా సుహాసిని ఇంకా కావాలి కావాలని చెప్పేసి దాని మీద ఎగపడతా ఉంది. సరేనా, ముందు కావాల్సిన వాళ్ళు ఒక అర కేజీ ఆర్డర్ చేసుకొని చూసుకోండి. టేస్ట్ నచ్చితే మళ్ళీ రెండోసారి చేసుకోవచ్చు. ఇంకా చూసారు కదా ఇప్పుడు వరకు చికెన్ పికిల్ అయితే. తర్వాత వచ్చేసి మ్యాంగో పికిల్ కూడా 4 రోజులు అవుతుందండి మ్యాంగో పికిల్ పెట్టి కొత్తది. ఇంకా పచ్చడి మాత్రం ఒక నైట్ అంతా స్టే చేసింది కదా, ఇంకా కొంచెం నూనె పైకి ఊరి ఇంకా చూస్తుంటే నూరిపోతుంది పచ్చడి మాత్రం, ఇంకా మెరిసిపోతుంది అన్నమాట ఒక లైట్ వేసినట్టుగా. ఓకే, ఇంకా రేపటికి ఇంకా చాలా బాగుంటుంది. నూనె అనేది ఇంకా పైకి తేలాడుతుంది. దీంట్లో వేడి వేడి అన్నంలో ఒక ముక్క వేసుకొని దాంట్లో కొంచెం 2 చెంచాలు నెయ్యి వేసుకొని తింటంటే నోరు ఊరిపోతుంది నాకు ఇప్పుడే.
చాలా బాగుండేది.
సాయంత్రం టేస్ట్ చేయాలి. యావిక పచ్చడి కావాలన్నా, ఇంకా చికెన్ పచ్చడి కావాలన్నా, చింతకాయ పచ్చడి, టమాటా పచ్చడి, పండు మిరగాయల పచ్చడి, ఇలాంటి ఇంకా పచ్చళ్ళు అయితే ఇంకా రాజీ పీకల్స్ అని చెప్పేసి అన్ని పచ్చళ్ళు దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎలా పంపిస్తాను మీకు డౌట్ రావచ్చు. ఇంకా డిటీడీటీస్ ద్వారా కొరియర్ పంపిస్తాను. ఇంకా ఆంధ్ర, తెలంగాణ, విదేశాలు కూడా ఎక్కడికైనా అవైలబుల్ ఉంటుంది కొరియర్ ద్వారా. సరేనా, డోర్ డెలివరీ అయితే వచ్చేస్తుంది సిటీలో ఉన్న వాళ్ళకైతే. ఇంకా సరేనా, ఇంకా ఏ పీకిల్ కావాలి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ నెంబర్ ఉంటుంది, చూసి ఇంకా ఆర్డర్ చేసుకోండి. సరేనా.
వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకుని కాసంత నెయ్యి తగిలించి అలాగా అలాగా కలిపి తింటాము.
గ్రాండ్మా ఏం చేస్తున్నావు?
ఏం చేస్తా కూర్చున్నా.
గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning Nani.
ఓకేనండి. ఇంకా బాబాయ్ మా కలిపేసావా?
Good morning.
నీళ్ళు పోయి మరి ఇది ఒకసారి ఇంకా
పాత తడికలు.
తొందరగానే మేము పని చేసుకుంటాం. ఏం బాబాయ్ ఏం సంగతి, లేడకి పని
ఎందుకు మేస్త్రి వస్తుండయా?
ఏరి?
కారు మంచి
ఆహా, తగిన మేస్త్రా ఎక్కడ కారు మచ్చులోనా?
పోతున్నా. కారు మంచిలో.
గట్టి కొట్టండి మరి. ఓకేనండి, మనం రీసెంట్గా మన పైన ఫ్లోరింగ్ లాగాం కదా, ఆ బేబీ చిప్స్ మిగిలింది. తర్వాత వచ్చేసి ఇంకా ఉదయాన్నే మా బాబాయ్ను ఇంకా అలానే ఇంకా మహేంద్రాలు వేసి మాలేదు కలిపేశారు. బాబాయ్ నీళ్ళు పోసు కానీ ఇంకా పని చేస్తాను నేను. కళాయి కలిపావా?
మరే బాబాయ్ దగ్గర మిషన్ ఉంది, అది ఘాట్లు పెట్టి మిషన్.
ఏ మిషను?
తీసుకుని గాజులు పెట్టు.
చేసరండి మిషన్.
అబ్బాయి తీసుకొస్తాడు నువ్వు.
ఓకేనండి, ఇంకా మనం త్వరగా రూమ్లో పని చేసుకుందాము. మా చిన్న మేము ఇంట్లో పని చేసుకుంటున్నాం అనుకుంటా. బాయ్ బాయ్, జాగ్రత్తగా వెళ్ళండి. మా బాబు బాగా సరదాగా ఉంటాడండి. వీడియో అంటే అసలు ఇంకా నంది నంది అంటూ ఉంటాడు. ఇదిగోండి మనం చేసిన రూమ్ ఇదే. ఇప్పుడు మీకు డార్క్గా కనపడుతుంది కానీ మధ్యాహ్నం అయితే బాగా కనపడుద్ది. ఈ రూమ్ మొత్తం ప్లాస్టింగ్ చేయాలి, ఇంకోసారి తడుపుకొని చేయాలి. ముందైతే పరం చేసేసుకుందాం. ఈ కసరంతా మొత్తం శుభ్రం గూడు చేసుకొని త్వరగా చేసేయచ్చు. చిన్న మేడకి వెళ్ళింది, కొట్టుకడిపోయిందా? తొందరగా కానీ రాది. మోటార్ లేదా? తొందరగా నేను టిఫిన్ చేశాను.
మహేంద్ర నువ్వు కొద్దిగా ఆగురా, నేను అడుగు వేస్తా, కొద్దిగా ఆగు.
టిఫిన్ చేసి తెల్లారాలి. అరే టిఫిన్
ఇంకా రూమ్ మొత్తం శుభ్రంగా రాళ్ళు బోలు మొత్తం సీలింగ్ ఉన్నాయి, కొట్టేసాము. అటు లోన పక్క ఇంక మొత్తం కొట్టేసినట్టే. ఇంకో హ్యాకింగ్ చేసేసామంటే ఇప్పుడు దాకా సుత్తి శాన్ తీసుకొని. ఇంకా ఒకసారి మళ్ళీ శుభ్రంగా ఇంక రూమ్ మొత్తం వాటరింగ్ చేసాము ఒకటికి రెండు మాటలు. ఇంకా రూమ్లో ఉన్న నీళ్ళు మొత్తం మహేంద్ర బాబు అయితే ఇంకా కొట్టేస్తున్నాడు బయటికి. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి నీళ్ళు మొత్తం బురద బురద అయిపోయింది. కొట్టారా? అయిపోయిందా? ఇంకా మా నాన్నమ్మ వచ్చేసి ఏమో ఏం కూర వండుతున్నావా?
దొండకాయ పచ్చడి.
దొండకాయ పచ్చడా? మా నాన్నమ్మ దొండకాయ పచ్చడి చేస్తుందండి. రాను రాను బాబా ఇంకా.
బాల్ రెడీ అయిపోయింది.
ఓకేనండి, అక్కడ మాల్ కూడా రెడీ అయిపోయింది.
తప్ప పైపు
ఇంకా త్వర త్వరగా ఇంకా వర్క్ స్టార్ట్ చేయడమే.
ఈ గది చూపి
ఈ గది చూపించేది ఏముంది అబ్బో.
తాతయ్యది
ఇదిగోండి మా తాతయ్య, మా లవ్లీ తాతయ్య. తర్వాత వచ్చేసి ఈ రూమ్ కూడా ఇంకా శుభ్రం చేసేయాలి. ఇంకా మా తమ్ముడు బుజ్జమ్మలేమో ఇంకా మా సొంత ఇంటి కాడ ఉంటున్నారు. ఇక్కడేమో ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు ఉంటున్నారు అనమాట. ఎందుకంటే ఆ రూమ్ శుభ్రం చేస్తున్నప్పుడు ఈ రూమ్లో ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు మా బాబాయ్ ఇక్కడ ఉంటున్నారు.
మా నాయనమ్మ.
ఓకే పాండి ఇంకా. ఓకేనండి, ఇంకా త్వర త్వరగా అయితే పని మొదలు పెడతాం ఇంకా.
ఇదిగో అమ్మాయి, జాయింట్ వాటర్ తీయకుండా అట్నే లాక్కోబో పైపు పైపు ఎదురేసా.
ఓకేనా? మహేంద్ర తీసుకో, బస్సు తీసుకో, చిన్నమ్మ తీసుకొచ్చింది.
చూపి అన్న.
బాదు. ఓకేనండి, ఆ మహేంద్ర బాబు అయితే సీలింగ్ కొడతా ఉన్నాడు. మా తమ్ముడు ఇంకో వాడి ఇల్లు వాడి శుభ్రం చేసుకుంటున్నాడు అన్నమాట పెళ్ళికి. ఓకేనండి, ఇంక ఈ ఏరియా మొత్తం కొట్టేసాము ఇలానే. అందుకోరా బొచ్చు, అందుకో పైన పోసుకో బల్ల పైన. ఓకేనండి, ఇంకా మొత్తం మాల్ మొత్తం ఏరియా అంతా కొట్టిన తర్వాత ఇంకా బద్దలు ఆగుతాము.
ఇది అది కూడా ఇటు అబ్బాయి.
బద్దలు ఆగిన తర్వాత ఫినిషింగ్ చేస్తాము, అప్పుడు చూపిస్తాను. ఇక్కడేమో ఇంకా సరేనండి, ఇంకా ఫుల్ ఒకటేస్తామంది. ఇంకా వీడియో తీయడం కూడా చాలా కష్టం అవుతుంది. ఇంకా సీలింగ్ వర్క్ అయితే మొత్తం కొట్టేసినట్టే. తర్వాత బద్దలాగి ఇంకా చకడా పట్టాలి, సరేనా? ఇంకా మొత్తం రూమ్ మొత్తం చేసిన తర్వాత, అంటే సీలింగ్ చేసిన తర్వాత భోజనం చేస్తాం కదా, అప్పుడు చూపిస్తాను, ఓకేనా? రూమ్ మొత్తం అయితే ప్లాస్టింగ్ చేసేసి ఇంకా బద్ద పట్టేసి ఇంకా అలాంటి చకడా పొడి పట్టేసాము. ఇంకా పూర్తిగా అయిపోయింది. ఇంకా ఫుల్ ఒక్క తీస్తుంది. అది కాక బయట కూడా అసలు వర్షం పడేట్టుంది, అందుకని చెప్పేసి ఒక్క తీస్తుంది. ఇంకా ఈ రూమ్లో ఏమో వెచ్చదనం వచ్చి నా బట్టలు మొత్తం తడిసిపోయినాయి. ఇంకేదైనా కానీ ఇంకా సీలింగ్ మొత్తం అయిపోయింది. తర్వాత భోజనం చేసిన దానికి ఇంకా గోడలు మొత్తం చేయాలి. బయటకు వెళ్దాం పదండి, ఊపిరి ఆడతలేదు అసలు గడ. ఓకేనండి, ఇంకా ఇప్పుడు టైం చేస్తే ఇంకా ఎంత అవుతుందండి? 10 అవుతుందా? 9 అవుతుందా? పాత బిల్డింగ్ కదా, అందుకని చెప్పేసి వెచ్చకొచ్చి ఇంకా ఒక తీస్తుందన్నమాట. ఇంకా బట్టలు మొత్తం మొద్దు మొద్దు అయిపోయినాయి. ఇంకా త్వరగా ఫ్రెష్ అయిపోయి భోజనం చేయాలి. భోజనం చేసిన తర్వాత ఇంకా కింద గోడలు కొట్టేద్దాం, అంతే కదా మేడం? సరే భోజనం చేద్దాం. ఓకేనండి, మా చిన్నమ్మ అయితే ఇంకా భోజనం అయితే వడ్డించుకొచ్చింది. ఇంకా వేడి వేడి అన్నం, అలానే ఇంకా టమాటా పచ్చడి, ఇంకా పప్పు. ఇంకా త్వరగా భోజనం చేసేసి ఇంకా ఉన్న రూమ్ గోడలు ఉన్నాయి కదా నాలుగు పక్కల గోడ ఇంకా ప్లాస్టింగ్ చేసేయాలి భోజనం చేసిన తర్వాత. అండి భోజనం చేసేసాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 10 అవుతుంది. రూమ్ ఉన్న మాల్ మొత్తం శుభ్రం లాగేసా బయటికి. మా బాబాయ్ మహేంద్ర ఇద్దరు కలిసి అయితే ఇంకా రూమ్లో ఎంత ఈ సీలింగ్ కొట్టిన మాల్ మొత్తం ఉంటుంది కదా కింద పడింది, కుప్ప చేసేసారు. సరే మహేంద్ర, ముందైతే మనం ఏ గోడ కొడదాం?
ఏదో నీ ఇష్టం కొట్టాను.
అది కొడదాం, ఎదురు గోడ.
ఇదా? నువ్వు ఇది కొట్టావంటే ఇద్దరం కలిసి కొడదాం.
ఇద్దరం కలిసి కొడదాం. కొట్టిన తర్వాత నేను పద్ద పట్టుకుని చకడా పడతాను, తర్వాత నువ్వు ఈ గోడ కొడుతున్నాయి.
నాన్న కొడతాలే, నేను కొద్ది పని ఉంది కారు మీద చేసుకున్నాను.
సరే మరి ఏం పని?
ఈ అకౌంట్ ఉచితంగా ఇస్తున్నారంట, పేరు కూడా వచ్చింది.
అకౌంట్ ఓపెన్ చేయించుకుంటావా? ఓహో, రేపు దేన నువ్వు సేవింగ్ చేసుకోవడానికి డబ్బులు. సరే ఓకేనండి, ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా గోడ కొట్టేద్దాము. ఇక సీలింగ్ మొత్తం అయిపోయింది పూర్తిగా. పని త్వరగా మొదలు పెట్టడమే. ఇంకా రాజకుమారి ఇంటిగా ఉండి పిల్లల్ని చూసుకుంటూ షాప్ కూడా ఇంకా ఇప్పుడే బాగా షాప్ మూసేసాను. షాప్ మూసేసి ఇంకా ఇంట్లో పనులు చేసుకొని సుహాసినికి సాహసబాబుకి ఇద్దరు స్నానం చెప్పేసేసి వాళ్ళు ఇద్దరు బుచ్చేసి ఇంకా భోజనం చేయాలి బావా అని చెప్పింది. నీరసంగా ఉంది బావ ఏందో అని అంటా ఉంది. వెళ్ళాలి రాజు దగ్గరికి. ఇప్పుడు ఉదయం 6 గంటలకు వచ్చాయి కదా, మధ్యాహ్నం దగ్గర చేసేది వరకు 1 గంట దాకా. సరేనా? మా బాబాయ్ కదా, 2-3 గంటల చేస్తాను, సరేనా? ఓకేనండి, ఇంకా పని మొత్తం అయిపోయింది. ఇంకా రూమ్ సీలింగ్ అన్న 2 గోడలు పూర్తి చేసేసాము. ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. ఇంకా మా చిన్నమ్మ పప్పు అలానే గొట్టాలు వేపితే ఇంకా భోజనం చేసాను పెరుగన్నంతో తిని. తర్వాత వచ్చేసి ఇంకా ఏంది ఎంత కానీ పని చేస్తుంటున్నా, మరి వీడియో తీయచ్చుకున్నాం ఆయన.
నాకేమలేదు.
చూడండి, మా అబ్బాయికి మా పెద్దోడికి గొట్టాలు వేపుతున్నాను అని. ఇంకా మహేంద్రబాబు బెడ్రూమ్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా సీలింగు అలానే ఎల్ షేప్ గోడ ఇంకా శుభ్రంగా చేసేసాము. ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. ఒక్కోటి ఇంక మాట చేసింది చూడండి, ఫినిషింగ్ బాగా వచ్చింది దుబారా చేసినట్టు. అలానే ఇగో ఎల్ షేప్ చేయాలి, ఇంకా రేపు 2 రోజులు చేయాలన్నమాట. ఈ కొరవ కట్టుబడి కడుతున్నాడు మా బాబాయ్. ఇది కట్టిన తర్వాత ఇంకా మొత్తం బల్ల ఇది మొత్తం. ఇంకా ఇప్పటికి టైం చాలా అయిపోయింది. రాజకుమారి ఫోన్ చేస్తూ ఉంది, ఇంకా వెళ్దాం పోతాను ఇంటికి.
మహేంద్ర రారా. ఓకేనండి, ఇంకా మా తమ్ముడు ఏదో వదిలిపెట్టి వెళ్తున్నాడు మహేంద్ర బాబు. ఇంకా ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా పిల్లలు ఏం చేస్తున్నారు? ఇంకా రాజకుమారి ఇంకా ఇల్లు మొత్తం కిచెన్ శుభ్రం చేసేసుకొని అలానే ఇంకా మొత్తం అయితే పంచలో కూడా శుభ్రంగా అంటే కడిగేసి ఊడి చేసుకుంటుంది అన్నమాట. రాజీ భోజనం చేశారా?
చేసాం బావా.
పిల్లలు ఏం చేస్తున్నారు?
ఇంట్లో ఉన్నారు.
ఇంకా నేనేమో అక్కడ పని చేసుకుంటే రాజకుమారి ఇంట్లో పని చేసుకుంటూ ఉండేదండి. క్షణం కూడా తీరుకుండదు అసలు రాజకుమారి, ఖాళీగా ఉండదు. ఏం కూరండి?
ఏం కూరలో పచ్చడి ఉంటే ఉప్పు గోంగూర.
ఉప్పు గోంగూర తిన్నావా? ఉప్పు గోంగూర పచ్చడి రీసెంట్గా పెట్టామండి, ఉప్పు గోంగూర పచ్చడి. ఇంకా రాజకుమారిని తనతో భోజనం చేసిందంట. పిల్లలిద్దరేమో ఇక్కడ ఆట ఆడుకుంటా ఉన్నారు. హాయ్ బో అలిగిందమ్మేనా? ఏం సాసు బాబు అలిగావు? అనేనావా? ఓ పొద్దునుంచి కనపడలేదని అలిగావా? అవును చూడండి ఆట ఆడుకుంటుంది. సుహాసిని హాయ్ చెప్పమ్మా. అబ్బో డోర్లు నడుతుందమ్మా. ఇంకొక వారం పట్టింది రాజే మహేంద్ర పని.
ఆహా, ఇంకా అయిపోలేదా?
ఇంకొక 4 రోజులు 5 రోజులు పట్టిద్ది. ఇంకా లోపు మళ్ళీ పెళ్లి పనులు చూసుకుంటారు.
సరే
ఓకేనండి, ఇంకా ఈ రోజు వరకు వీడియో ఇదే. మళ్ళీ మంచి మంచి వీడియోతో కలుద్దాము. అలానే రీసెంట్గా మేము పికిల్స్ పెట్టాం కదా, దాని గురించి ఇంకొక వీడియో 1 minute video ఉంటుంది. ఒకసారి చూసి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. సరేనా? మీ అందరికీ బై బై. కొత్త వస్తే లేక సబ్స్క్రైబ్ చేయండి. రాజీ మొత్తం పూర్తిగా తిప్పేయడం అయిపోయింది కదా.
బావా. మొత్తం తిప్పేసినట్టేనండి. ఇంకా మనకి చికెన్ పికిల్ అనేది బాగా మంచి కలర్ వచ్చేసింది. ఇంకా చాలా లుకింగ్గా ఉందండి. చూస్తుంటేనే నోట్లో నూరు ఊరిపోతున్నాయి అసలుకి.
వేడి అన్నంలో తింటే మాత్రం ఇంకా ఊహల్లో తేలిపోవాల్సిందే.
చూడండి ఎంత బాగా కుదిరిందో.
చికెన్ పికిల్ మాత్రం సూపర్గా ఉందండి.
5 కేజీలు చికెన్ పికిల్ అయితే పక్కా కొలతలతో అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా చేసేసామండి. చాలా బాగుంది కదా, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఆ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇంకా పెడతానండి, ఇంకా కావాల్సిన వాళ్ళు అయితే ఇంకా ఆర్డర్ చేసేసుకోండి. లాస్ట్గా అయితే కరివేపాకు వేసుకుందాం.
కరివేపాకు వేసుకున్నాక ఇంకా లుక్ వచ్చేసిద్ది ఇంకా. ఓకేనండి, చివరిసారిగా అయితే ఇంకా నూనెలో వేసుకున్న కరివేపాకు అయితే వేసేసుకున్నాం కదా, ఇంకా మొత్తం తిప్పేసుకొని ఇంకా మీకోసం రెడీగా ఉంది 5 కేజీల చికెన్ పికిల్ అయితే. మీరు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. అదిగోండి చూస్తుంటే నూరు ఊరిపోతుంది అన్నమాట. మా సుహాసిని ఇంకా కావాలి కావాలని చెప్పేసి దాని మీద ఎగపడతా ఉంది. సరేనా? ముందు కావాల్సిన వాళ్ళు ఒక అర కేజీని ఆర్డర్ చేసుకొని చూసుకోండి, టేస్ట్ నచ్చితే మళ్ళీ రెండోసారి చేసుకోవచ్చు. ఇంకా చూసారు కదా ఇప్పటి వరకు చికెన్ పికిల్ అయితే. తర్వాత వచ్చేసి మ్యాంగో పికిల్ కూడా 4 రోజులు అవుతుందండి మ్యాంగో పికిల్ పెట్టి కొత్తది. ఇంకా పచ్చడి మాత్రం ఒక నైట్ అంతా స్టే చేసింది కదా, ఇంకా కొంచెం నూనె పైకి ఊరి ఇంకా చూస్తుంటే నూరిపోతుంది పచ్చడి మాత్రం, ఇంకా మెరిసిపోతుంది అన్నమాట ఒక లైట్ వేసినట్టుగా.
ఓకే, ఇంకా రేపటికి ఇంకా చాలా బాగుంటుంది. నూనె అనేది ఇంకా పైకి తేలాడుతుంది. దీంట్లో వేడి వేడి అన్నంలో ఒక ముక్క వేసుకొని దాంట్లో కొంచెం 2 చెంచాలు నెయ్యి వేసుకొని తింటంటే నోరు ఊరిపోతుంది నాకు ఇప్పుడే.
చాలా బాగుండిద్ది.
సాయంత్రం టేస్ట్ చేయాలి. యావక పచ్చడి కావాలన్నా, ఇంకా చికెన్ పచ్చడి కావాలన్నా, చింతకాయ పచ్చడి, టమాటా పచ్చడి, పండు మిరగాయల పచ్చడి, ఇలాంటి ఇంకా పచ్చళ్ళు అయితే ఇంకా రాజీ పీకల్స్ అని చెప్పేసి అన్ని పచ్చళ్ళు దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎలా పంపిస్తాను మీకు డౌట్ రావచ్చు. ఇంకా డిటిడిటీస్ ద్వారా కొరియర్ పంపిస్తాను. ఇంకా ఆంధ్ర, తెలంగాణ, విదేశాలు కూడా ఎక్కడికైనా అవైలబుల్ ఉంటుంది కొరియర్ ద్వారా. సరేనా? డోర్ డెలివరీ అయితే వచ్చేసి సిటీలో ఉన్న వాళ్ళకైతే ఇంకా సరేనా. ఇంకా ఏ పీకలు కావాలి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ నెంబర్ ఉంటుంది, చూసి ఇంకా ఆర్డర్ చేసుకోండి. సరేనా?
వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకుని కాసంత నెయ్యి తగిలించి అలాగా అలాగా కలిపి తింటాము.